ఏపీ రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. తాడిపత్రి టీడీపీ నేత jc prabhakar reddy ys విజయమ్మతో భేటీ అయ్యారు. హైదరాబాద్ లోటస్ పాండ్లోని ఆమె నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ. ఈ భేటీలో ఎలాంటి రాజకీయాలు లేవని, మామూలుగానే కలిశానని జేసీ వర్గాలు స్పష్టం చేశాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జేసీ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీలో ఉంది. jc prabhakar reddy సోదరుడు జేసీ దివాకర్ రెడ్డి మంత్రిగాను పనిచేశారు. ఆ తర్వాత జగన్ సీఎం అయ్యాక జేసీ ఫ్యామిలీ టీడీపీలో ఉండటంతో జగన్ టార్గెట్ చేస్తూ వచ్చారు. జేసీ ఫ్యామిలీ జగన్ను పలుమార్లు పరుష పదజాలంతో దూషించింది. తాజాగా వైఎస్ విజయమ్మతో జేసీ భేటీ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏపీ రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. తాడిపత్రి టీడీపీ నేత jc prabhakar reddy ys విజయమ్మతో భేటీ అయ్యారు. హైదరాబాద్ లోటస్ పాండ్లోని ఆమె నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, చెప్పండి.
వరలక్ష్మి, రాజకీయాల్లో చాలా కాలం పాటు వైరంగా నడుస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జేసీ సోదరుల మధ్య చాలా రోజుల నుంచి రాజకీయ వైరంతో పాటు వ్యక్తిగతంగా కూడా దూషించుకోవడం లాంటి ఘటనలను చాలా వరకు చోటు చేసుకున్నాయి. మరి ఇదే నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మని jc prabhakar reddy కలవడము సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఈ పరిణామము ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కొంత ఆసక్తికరంగానే మారింది. jc prabhakar reddy వాళ్ళ బ్రదరు జేసీ దివాకర్ రెడ్డి కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీలో కూడా వీళ్ళిద్దరు కూడా కొనసాగారు. గతంలో ఈ రెండు కుటుంబాల మధ్య కూడా చాలా సఖ్యతగానే ఉండేది. మరి రాను అప్పటి రాజకీయ పరిస్థితులకి అనుగుణంగా కూడా వీళ్ళ ఇద్దరి మధ్య వైరం పెరుగుతూ వచ్చింది. దీంతో జేసీ ఫ్యామిలీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోకి మారడం జరిగింది. ఆ తర్వాత స్థానిక తాడిపత్రి నియోజకవర్గంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పార్టీ ఆవిర్భావం తర్వాత కూడా వీళ్ళు తెలుగుదేశం పార్టీలో కొనసాగారు. గతంలో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిణామాల కారణంగా ఇట్లా పార్టీలు ఏవైనప్పటికీ కూడా ఈ వీళ్ళ ఇద్దరి మధ్య కూడా వైరం నడుస్తూ వచ్చింది. అదేవిధంగానే ఇప్పుడు ఉన్నటువంటి మాజీ పెద్దారెడ్డి వర్గం అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేగా కూడా కొనసాగారు. ఆయన తర్వాత కూడా 2014 నుంచి 2019 తర్వాత కూడా 19 నుంచి మళ్ళీ 2024 వరకు కూడా పెద్దారెడ్డితో వీళ్ళు ప్రత్యక్షంగా రాజకీయాల్లో వీళ్ళ ఇద్దరి మధ్య, ఈ కుటుంబాల మధ్య వైరం నడిచింది. అయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు పార్టీలకు కూడా అక్కడ తండ్రి, ఇక్కడ తర్వాత తనయుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలకు సారథ్యం వహిస్తూ వస్తున్న నేపథ్యంలో ఈ jc prabhakar reddy మాత్రము ఈ కుటుంబాలు, ఈ రెండు కుటుంబాలతో కూడా పూర్తిగా రాజకీయ ప్రత్యర్థిగానే కొనసాగుతూ వస్తూ కూడా వీళ్ళ ఈ కుటుంబాలతో వైర్యం నడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే అక్కడ రాజకీయాల చేయటంలో అనేక మంది ప్రాణాలు కోల్పోవడము, అనేకంగా కేసులు ఒకరి మీద ఒకరు బనాయించుకోవడం లాంటి దాంతో పాటు కూడా చాలా కోట్ల రూపాయల ఆస్తులు నష్టం కూడా జరిగిన ఈ రెండు కుటుంబాలకి. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి తల్లి విజయమ్మను కలవడము ప్రస్తుతం రాజకీయాల్లో కొంత ఆసక్తికరంగా మారింది. హైదరాబాద్ లోని లోటస్ పాండ్ లో ఒక ఇంటికి అత్యంత సన్నిహితులు ఇంటికి పోయినటువంటి విజయమ్మ ఇంటికి ఈయన కూడా పోవడం జరిగింది. అయితే ఇద్దరు కూడా అనుకోకుండా తారసపడము, ఒకరికొకరు మాట్లాడించుకోవడము, యోగక్షేమాలు చర్చించుకోవడం జరిగింది. వీళ్ళ ఇద్దరి మధ్య కూడా అంతా కూడా రెండు ఫ్యామిలీల మధ్య యోగక్షేమాలు మాత్రమే చర్చకు వచ్చాయి. ఈ భేటీలో ఎలాంటి రాజకీయాలు చర్చకు రాలేదు అని చెప్పేసి జేసీ వర్గీయులు మరోవైపున చెబుతున్నప్పటికీ జేసీ ప్రభాకర్ రెడ్డిని చూసిన తర్వాత ఆమె విజయమ్మ చాలా ఆప్యాయంగా మాట్లాడడము, ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, అందరూ ఆరోగ్యంగా ఉన్నారా అని చెప్పేసి యోగక్షేమాలు కూడా అడగడం జరిగింది. ఇదే నేపథ్యంలోనే ఇద్దరు దారిలో తారసపడినటువంటి వారు మరి ఇంటికి పోయి వాళ్ళిద్దరు కూడా దా అని చెప్పేసి మరి ఆ విజయమ్మ ప్రభాకర్ రెడ్డిని చేపట్టుకొని ఇంటికి తీసుకెళ్లడము, ఇదంతా కూడా ఆయన కూడా ఆప్యాయంగా ఆమెని మాట్లాడడం వద్ద గతంలో అనేక ఏళ్లుగా వీళ్ళ ఇద్దరి మధ్య ఉన్నటువంటి వైర్యం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జేసీ ప్రభాకర్ రెడ్డిని రాజకీయంగా టార్గెట్ చేసి ఆస్తులు పరంగా ఆర్థికంగా చాలా భారీ నష్టం చేకూర్చినటువంటి నేపథ్యంలో ఆ జగన్మోహన్ Reddy తల్లిని ఈ రకంగా ఆప్యాయంగా మాట్లాడించడం పట్ల కూడా చాలా ఆసక్తికరంగా ఇది ఈ ఘటన అని చెప్పొచ్చు.
Right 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 right
ప్రస్తుతం ఈ ఏపీ రాజకీయాల్లో ఇది ఆసక్తికరంగా కొనసాగుతుంది. మరి జేసీ వర్గీయులు మాత్రం ఎలాంటి రాజకీయాలు చర్చకు రాలేదు. ప్రస్తుతం వాళ్ళ ఇద్దరు రెండు కుటుంబాల మధ్య ఒకరికి ఒకరు యోగక్షేమాలు మాత్రమే చర్చించుకోవడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
right right Ramanjaneyulu,
వరలక్ష్మి.
right Ramanjaneyulu, thank you.